రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. ప్రస్తుతం ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏమిటంటే దోమపోటు లేదా సుడిదోమకు సంబంధించి లక్షణాలను గుర్తించడం ఎలా, అదేవిధంగా వీటి నివారణకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అదేవిధంగా మనం నాటు వేసినాక యాభై రోజుల నుండి అరవై రోజుల మధ్యలో పిచికారీ చేసుకోవాల్సిన దోమ మందుల గురించి తెలుసుకుందాం. వీటితో పాటుగా రెండు నుంచి నాలుగు దోమలు కనబడేటప్పుడు ఏ మందులను పిచికారీ చేయాలి, అదేవిధంగా పంటలో దోమ యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటే ఏ మందులను పిచికారీ చేసుకోవాలి, మనకి అందుబాటులో ఉన్నటువంటి టాప్ మందులను అయితే వాటి గురించి అయితే మనం వివరించడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో. అదేవిధంగా మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారిని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక విషయంలోకి వెళితే ఇందులో అయితే మనకి రెండు రకాల దోమ దోమ పోట్లను అయితే మనం గమనించవచ్చు. అయితే ఒకటి వచ్చేసి గోధుమ రంగు దోమ, మనకి తెల్ల వీపు సుడిదోమ అన్నట్టు మనకైతే చూస్తూనే ఉంటాం. ఒకటి వచ్చేసి గోధుమ రంగు దోమ, రెండోది వచ్చేసి మనకి తెల్ల వీపు సుడిదోమ. ఈ రెండు రకాల దోమలు అయితే వరి పంటను కొంచెం కొంచెంగా నాశనం చేయడం అనేది మనం గమనిస్తూనే ఉంటాం. అయితే దీనికి మనం ముందుగా గమనించి వీటిని నివారించినట్లయితే ఈ సుడిదోమ లేదా దోమకాటు దోమకాటు నుండి మన పంటను మనం కాపాడుకోవటానికి మనకి వీలుంటుంది. అయితే ఈ దోమపోటు రాకుండా ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మొదటగా అయితే యూరియాని ఒకేసారి కాకుండా మూడు నుండి నాలుగు దఫాలుగా చల్లుకోవాలి. వాటితో పాటుగా ప్రతి రెండు మీటర్లకు ప్రతి రెండు మీటర్లకు పది సెంటీమీటర్ల పాయ లేదా కాలిబాటను ఏర్పాటు చేసుకోవాలి మన వరి చే వరి పొలంలో. అదేవిధంగా పొలాన్ని పొలంలో నీటిని ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో అంటే రోజు విడిచి రోజు కానీ రెండు రోజులకు ఒక రోజు కానీ నీటిని పెడుతూ ఉండాలి. వీటితో పాటుగా పొలం గట్లపై అంటే వరాలపై ఉన్నటువంటి పచ్చి గడ్డిని లేకుండా చూసుకోవాలి. ఈ గడ్డి ఎక్కువగా ఉన్నట్లయితే పొలంలో అయితే తెగుళ్ళ బారిన కూడా మన వరి అనేది తెగుళ్ళ బారిన పడే అవకాశాలు అయితే మనం ఎక్కువగా ఉంటాయి. అయితే మొదటగా సుడిదోమ ఆశించక ముందే ఎలాంటి మందులను పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా దోమపోటు వచ్చిన తర్వాత ఎటువంటి మందులను పిచికారీ చేసుకోవాలి, లేదంటే దోమపోటు ఉధృ ఉధృతి అంటే దోమపోటు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు సుడులు సుడులుగా మనం చనిపోవడం అనేది జరుగుతుంది. ఆ టైంలో ఉన్నప్పుడు ఎటువంటి మందులను అయితే మనం పిచికారీ చేసుకోవాలో వాటి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దోమపోటు ఆశించే ఆశించక ముందు ఏ మందులు వాడాలో మొదటగా తెలుసుకుందాం. అయితే మొదటగా మనకైతే కోర్టేవా లేదా do point చెంది కంపెనీకి చెందిన పెక్సరాన్ ఈ మందుని అయితే మనం మొదటగా అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ మందు వచ్చి పెక్సరాన్ వచ్చేసి మనకి తెల్లదోమ మరియు గోధుమ రంగు దోమలను నివారిస్తుంది. ఇది రెండు రకాల అయినటువంటి దోమలను నివారిస్తుంది. ఈ మందును నాటు వేసిన యాభై రోజుల నుండి అరవై రోజుల మధ్యలో అయినా లేదా పొట్ట దశలో అంటే మనకి పొలం అనేది మనకి ఈనిన ఈనిక దశలో అంటే ఆ ఈనిక దశలో దశలో ఉన్నప్పుడు ఈ మందుని అయితే పిచికారీ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల వరకు అయితే పనిచేయడం అనేది జరుగుతుంది. దీని యొక్క టెక్నికల్ ఫార్ములా వచ్చేసి ట్రైఫ్లూమెరాపి ట్రైఫ్లూపెరామిడ్ ట్రైఫ్లూమెరాపిరిన్ టెన్ పర్సెంట్ ఎస్సీని అయితే ఇది కలిగి ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి తొంభై నాలుగు ఎంఎల్ని పిచికారీ చేసుకోవాలి. ఇది మనకి అందుబాటులో ఉండేసి తొం తొంభై నాలుగు ఎంఎల్, ఫో నాలుగు వందల డెబ్బై ఎంఎల్, తొమ్మిది వందల నలభై ఎంఎల్ అనేది మనకి అందుబాటులో అయితే దొరుకుతుంది. ఇది మనకి ఒక ఎకరానికి వచ్చేసి పద్నాలుగు వందల నుండి పదిహేను వందల వరకు మార్కెట్ ధర అయితే చూడవచ్చు. దీనితో పాటుగా రెండు రెండవ సంబంధించిన మందు వచ్చేసి దీనికి రెండవ మందు ఒకవేళ పెక్సరాన్ కాకుండా వేరే మందు మనం పిచికారీ చేసుకోవాలని అని అనుకుంటే ఆర్చెస్టా, ఇది గోధుమ రంగు దోమనైతే నివారిస్తుంది. ఇది అయితే మంచిగా పనిచేస్తుంది. ఇరవై ఐదు రోజుల వరకు అయితే ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ని మనం అయితే పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసి పదమూడు వందల రూపాయల వరకు అయితే మనం ప్రస్తుత మార్కెట్లో అయితే గమనించవచ్చు. దోమపోటు అయితే వీటితో పాటుగా దోమపోటు వచ్చి ఇరవై నుండి నలభై దోమలు ఆశించిన సమయంలో వాడాల్సిన మందులు ఏమిటంటే మనకు తెలిసినటువంటి చెస్సు, అదేవిధంగా ఇలాట్రా, ఎఫ్ఎంసి వాళ్ళది ఇలాట్రా, దాంతోపాటుగా సిగారెట్, వీటిలో ఏదైనా ఒకటి దాన్ని అయితే మనకి సుడిదోమ అనేది ఎక్కువగా ఆశించినట్లయితే వీటిని అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున వాడాలి. వీటి యొక్క ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయల నుండి ఏడు వందల వరకు అయితే మనకు ఉంటుంది. అదే మనం పెక్సరాన్ అయితే మాత్రానికి మన దోమ అనేది ఆశించక ముందే కొట్టుకున్నట్లయితే మనకి ఇటువంటి సుడిదోమ అనేది రాకుండా అది అదైతే నివారిస్తుంది. మొదటి దశలో దాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకైతే రాకుండా నివారిస్తుంది. ఒకవేళ మనకి సుడిదోమ వచ్చిన తర్వాతనైతే మనమైతే చెస్సుని కానీ సిగారెట్ కానీ ఎలక్ట్రాన్ అయితే ఒక ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క డ్యూరే అంటే ఎన్ని రోజులు పనిచేస్తుందంటే ఇది వచ్చేసి ఇరవై రోజుల నుండి పదిహేను రోజుల సంది ఇరవై రోజుల వరకు అయితే మనకి పనిచేయడం అయితే ఉంటుంది. అదేవిధంగా పంటలో దోమ విపరీతంగా ఉండి సుడులు సుడులుగా చనిపోతున్నట్లయితే ఆ సమయంలో అంటే మనకి దోమ పొలం అనేది ఎన్ను వచ్చిన తర్వాత ఈ సుడి సుడి సుడిదోమ అనేది మనమైతే ఎక్కువగా గమనిస్తాం. మనం అంటే పొలం కోతకు వచ్చే సమయంలో అయితే ఈ సుడిదోమను అయితే మనం ఎక్కువగా గమనించవచ్చు. దీనికి మాత్రానికి మనం తేజ తేజస్ ప్లస్ని హండ్రెడ్ గ్రామ్ చొప్పున, లేదంటే స్టార్తిన్ని ఎస్పెట్ పొడిని రెండు వందల యాభై గ్రాములని కలుపుకొని మందుని పిచికారీ చేసుకున్నట్లయితే, మనం ఈ మందుని పిచికారీ చేసుకున్నట్లయితే మన ఈ దోమ అనేది మనం ముందు నుంచి మందు కొట్టుకుంటూ పోతుంటే మన వెనక నుండి దోమ అనేది చనిపోవడం అయితే మనం మెదడు కాడ చనిపోవడం అనేది మనం అయితే గమనించవచ్చు. ఈ ఇటువంటి మందునైతే మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకు సరిపోతుంది. అదేవిధంగా మీకు తెలిసినటువంటి దోమకు సంబంధించి మంచి మందులను కామెంట్ రూపంలో కానీ మాకు తెలియజేసినట్లయితే మనలాంటి ఎంతోమంది రైతులకైతే మనం ఈ విషయాన్ని అయితే తెలియజేసిన వాళ్ళం అవుతాం తెలియజేసిన వాళ్ళం అవుతాం రైతులకి వివరించవచ్చు. అదేవిధంగా ఇలాంటి మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాము. Thank you for thanks for more more watching.